హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. 9,000 ఫిక్స్, కేంద్రం కీలక ప్రకటన అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. అయితే ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తాజా అప్డేట్ అయితే ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ కింద కవర్ చేయబడినటువంటి ఉద్యోగులకి ప్రత్యేకమైనటువంటి వార్తలను అయితే అందిస్తుందండి. కనీస పెన్షన్ను 500కి పెంచాలన్న డిమాండ్ అయితే పెరుగుతోంది. నెలకి 9,000 కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏకీకృత పెన్షన్ స్కీమ్ యూపీఎస్ తర్వాత కనీసం 25 సంవత్సరాల సర్వీసు ఉన్న ఉద్యోగులకి ఇటీవలే చెన్నై ఈపీఎస్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కేంద్ర కార్మిక మరియు ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవీయకు ఒక లేఖను కూడా ఉద్దేశించి ఈపీఎస్ కింద కనీస పెన్షన్ను పెంచాలని ప్రభుత్వాన్ని అయితే కోరిందండి. నెలకి 9,000 డిఎన్ఎస్ అలవెన్స్ చేర్చడానికి అదనపు అభ్యర్థన రాబోయేటువంటి యూపీఎస్ కింద హామీ ఇవ్వబడిన వారి పెన్షన్ ప్రయోజనాల్లో పెరుగుదల కోరుతున్న సుమారు 75 లక్షల మంది పెన్షనర్లకు అసోసియేషన్ ప్రాతినిధ్యం. ఈ అభ్యర్థన జూలైలో ఈపీఎస్ 95 జాతీయ ఆందోళన కమిటీ చేసినటువంటి మునపటి డిమాండ్ల ఆధారంగా రూపొందించబడిందండి. ఇక్కడ కమిటీ కనీస నెలవారీ పెన్షన్ను పెంచాలని పిలుపునిచ్చింది. 7,500 ఈపీఎస్ 95 కమిటీ దాదాపు 78 లక్షల మంది రిటైర్డ్ పెన్షనర్లు మరియు 7.5 కోట్ల మంది ప్రస్తుత పారిశ్రామిక మరియు కొన్ని రంగాల్లో ఉద్యోగులకి ప్రాతినిధ్యం వహిస్తుందని చెప్పి ఇది పెన్షన్ మద్దతులో విస్తృతమైన అవసరాన్ని హైలైట్ అయితే చేస్తుందండి. ప్రభుత్వం కనీస పెన్షన్ను ఈపీఎస్ పెన్షన్లకు 2014లో నెలకి 1,000 రూపాయలు, ఈ మొత్తాన్ని మరింత పెంచడానికి ప్రయత్నాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. 2022లో కార్మిక మంత్రిత్వ శాఖ పెన్షన్ను రెట్టింపు చేయాలని ప్రతిపాదించింది. మొత్తానికి 2,000. కానీ డిపార్ట్మెంట్ ఇంకా అభ్యర్థన ఆమోదించలేదండి. ఉదాహరణకి ఒక ఉద్యోగికి మూల వేతనం 10,000 అయితే 833 యజమాని నుండి ఈపీఎస్ ఖాతాకు నెలవారీ జమ చేయబడుతుంది. ఇక జీతాలు పెరిగే కొద్దీ కాంట్రిబ్యూషన్లు కూడా పెరుగుతాయి. కాలక్రమేణా ఉద్యోగి పెన్షన్ కూడా పెరుగుతుందని నిర్ధారిస్తుందండి. పెన్షన్ ప్రయోజనాలని అర్హత పొందేందుకు ఉద్యోగులకి ఒక యూనివర్సల్ అకౌంట్ నెంబర్ UAN కింద కనీసం 10 సంవత్సరాల నిరంతర సర్వీసు పూర్తయితే చేయాలండి. మొత్తానికి 9,000కి పెన్షన్ ఇవ్వాలని చెప్పి అయితే కేంద్రం ముందు ఈ ప్రతిపాదన అయితే ఉంచడం జరిగింది. కేంద్రం అతి త్వరలోనే ప్రకటన అయితే చేయబోతున్నట్టు సమాచారం అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.